Sunitha Williams ఎట్టకేలకు మరికొన్ని గంటల్లో భూమికి చేరుకోనున్నారు. భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 3:27కు సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ భూమిపై అడుగుపెట్టనున్నారు. ఇంతకీ Sunitha Williams ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి ఎప్పుడు వెళ్లారు? అక్కడ ఇన్ని రోజులు ఎందుకున్నారు? అసలు ఏం జరిగింది? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్లైనర్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి 8 రోజుల పర్యటనకు వెళ్లారు సునీతా విలియమ్స్. అయితే స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమికి తిరిగొచ్చింది. దీంతో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ 9 నెలలు అక్కడే గడపాల్సి వచ్చింది. వాళ్ళిద్దరినీ తిరిగి తీసుకొచ్చేందుకు నాసా, ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ కలిసి క్రూ 10 మిషన్ చేపట్టారు. ఇందులో భాగంగా నలుగురు వ్యోమగాములతో కూడిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను తీసుకొని ఫాల్కన్ 9 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఫ్లోరిడాలోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి శుక్రవారం చేపట్టిన ఈ ప్రయోగం విజయవంతమైంది. 2025 మార్చి 18న Sunitha Williams, విల్మోర్ సహా నలుగురు డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో తిరిగి ఫ్లోరిడా తీరంలో సముద్రంలో సురక్షితంగా ల్యాండ్ అవుతారు. ఈ ఘట్టాన్ని నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.